ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్లో గాయపడిన టీమిండియా స్టార్ ఆటగాడు Kl Rahul లండన్ నుంచి తిరిగి వచ్చేశాడు. హైదరాబాద్ వేదికగా జరిగిన తొలి టెస్టు మ్యాచ్లో రాహుల్ తొడకండరాల గాయం బారిన పడ్డాడు. దీంతో మిగిలిన నాలుగు టెస్టు మ్యాచ్లకు అతడు దూరమయ్యాడు. మెరుగైన చికిత్స కోసం లండన్కు వెళ్లాడు. అక్కడ ప్రత్యేక వైద్యులతో చికిత్స చేయించుకొని ఆదివారం తిరిగి వచ్చాడు. ఇక ఇప్పుడు బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీకి వెళ్లి తన ఫిట్నెస్ ను నిరూపించుకోవాలని రాహుల్ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎన్సీఏ కనుక అతడికి క్లియరెన్స్ ఇస్తే ఈ ఏడాది ఐపీఎల్ సీజన్లో ఆడేందుకు ద్వారాలు తెరుచుకున్నట్టే. ప్రస్తుతానికైతే ఇంకా గాయం నుంచి రాహుల్ పూర్తిగా కోలుకోలేదు. ఒకవేళ ఐపీఎల్ ఆడితే అతడు ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఐపీఎల్ ముగిసిన తర్వాత టీ ట్వంటీ ప్రపంచ కప్ జరగనుంది. దీంతో ఈ మెగా టోర్నీని దృష్టిలో పెట్టుకున్న బీసీసీఐ రాహుల్ విషయంలో ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధంగా లేనట్లు సమాచారం. రాహుల్ బ్యాటర్ గానే కాకుండా వికెట్ కీపర్ గాను పొట్టి ఫార్మేట్లో కీలకం కానున్నాడు. అందుకే బీసీసీఐ అతడిపై ప్రత్యేక శ్రద్ధ వహించినట్లు తెలుస్తుంది.